ఒకటి ధమని అమ్మాయి ఏదో కొంచెం భయపడింది అంటున్నారు. ఎందుకంటే ధమని ద్వారా అందవలసింది అందలేదు, శిర ద్వారా రావాల్సింది వచ్చింది. కానీ పర్వాలేదు, అది ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నప్పుడు సహజంగా ఆ వయస్సు పిల్లలకి ఉంటుంది, పెద్ద విషయం కాదు. చాలా బాగా పాడింది. ముఖ్యంగా రెండు జానకి గారు, బాలు గారు పాడిన పాటని ఇద్దరి ధ్వని ఆ తల్లికి చేసే పుట్టినరోజు సందర్భంలోనూ గౌరవంగా పాడుంటారు దాన్ని. అందుకని బాగా బాగా వచ్చింది, చాలా బాగా పాడావమ్మా.
Thank you sir.
సాహిత్యపరంగా రెండు విశేషాలు చెప్తాను. వేటూరి రాయడం కంటే ముందు బాగా చదివారు, అది ఈ పాటలో కనపడుతుంది బాగా. ఎప్పుడు రచయితలు రాయడానికి తొందరపడుతూ ఉంటారు, ఏదో ఒకటి రాసేయాలి, ఏదో ఒకటి రాసేయాలని <laughs> చాలా తొందరపడతారు. కానీ వేటూరి సరే, ఆరుద్ర శ్రీశ్రీ గురించి చెప్పడానికి మనం సరిపోం. వాళ్ళు బాగా చదివారు ముందు. మాకు అవధానాల్లో ఏం చెప్తారంటే, నన్ను ఎవరైనా అవధానం నేర్పమని అడిగితే ఒక 1000 పద్యాలు కంఠస్థం చేసిరా అప్పుడు నేర్పుతానని చెప్తాను. అంతేగాని ఊరికే వేమన పద్యాలు 10, సుమతి శతకాలు 10 చదివేసి 6 నెలల్లో మా వాడు అవధానం చేయాలంటే రైల్వే స్టేషన్లో పుస్తకాలు ఉంటాయి చూడండి, 30 రోజుల్లో తమిళం, 3 రోజుల్లో మరణం, అలా ఉంటుంది ఆ పుస్తకాలు. ఇలాంటి స్కీములు ఉండవు నాయన అవధానానికి. అవన్నీ రైల్వే స్టేషన్లో ఉంటే రైలు దిగే వరకు ఆ భాష పనికొస్తుంది, నీకు తమిళం రాదు. అది కాదు, ఒక 1000 పద్యాలు భాగవతం ఏదైనా తెలుగు కావ్యాల్లో ఒక 1000 పద్యాలు కంఠస్థం చేసి అప్పుడు రా. 1000 పద్యాలు కంఠస్థం చేస్తే ఏమవుతుందంటే అతనిలో కవితాధార సహజంగా ఉంటే అది వస్తుంది. హ్యాండ్ పంపులోంచి నీళ్లు రాకపోతే ఏం చేస్తారండి, పైనుంచి 2 మగ్గులు నీళ్లు పోస్తారు, గమనించండి. <laughs> పోస్తే లోపల ధార పైకి వస్తుంది. అలాగే మన కవిత్వం కావాలంటే ముందు బాగా చదివి పద్యాలు పాడుతూ ఉంటే మనలో కనుక జన్మాంతర సుకృతంగా ఆ కవిత్వపు ధార ఉంటే అది బయటకు వస్తుంది. కవిత్వం ఎప్పుడు సరస్వతి కటాక్షం వల్ల రాదు, నన్ను మన్నింతురుగాక. శివప్రసాదం వల్ల కవిత్వం వస్తుంది, సరస్వతి కటాక్షం వల్ల అది నిలబడుతుంది. కవిత్వం శివప్రసాదం. శివుడు కవిత్వానికి కానీ, నాట్యానికి కానీ, యుద్ధానికి కానీ అన్నిటికీ ఆద్యుడు శివుడు. శివప్రసాదం వల్ల కవిత్వం వస్తుంది మన హిందూ సంప్రదాయం ప్రకారం. సరస్వతీదేవి దానికి బాడీగార్డు, రక్షణ చేస్తుంది. అంతేగాని ఆవిడ ఇవ్వదు కవి. కాళిదాసు కూడా కవిత్వాన్ని ఇచ్చింది అమ్మవారు, సరస్వతి కాదు. శివుడు భార్య కాళిదాసు కొలిచింది ఎవరిని? అమ్మవారిని, శక్తిమణి. ఆవిడ ఇచ్చింది కవిత్వం. సరస్వతి రక్షిస్తుంది, సరస్వతి కటాక్షం అంటే రక్షిస్తుంది, ఇచ్చేది మాత్రం శివుడు. అందుకని వీళ్ళు బాగా ముందు చదివితే ఆ లోపల జన్మాంతర సుకృతంలో ఇదివరకు చేసిన శివప్రసాదంగా శివ ఆరాధన చేస్తే కవితాధార ఉంటే అది ఏదో ఒక ప్రేరణ శక్తి ఉంటే తప్ప బయటికి రాదు కదా. ప్రేరణ శక్తి ఉండాలి. పిల్లల్ని మనం ఎంతసేపు 10వ తరగతి వరకు ఎలా ప్రేరేపించాలంటే అన్ని కళలు వాళ్ళకి నేర్పించాలి. ఏది అందుకుంటాడో చెప్పలేము. సంగీతం, కవిత్వం, నాట్యం, శిల్పం, చిత్రలేఖనం ఏదైనా అందుకుంటాడు. నువ్వేం అందుకోవద్దు, మెడిసిన్ సీటు, ఇంజనీరింగ్ సీటు అందుకుంటే ఇప్పుడు ఉరికొయ్యి అందుకుంటున్నాడు, నన్ను మన్నింతురుగాక. ఉరికొయ్యి అందుకుంటున్నాడు పిల్లాడి వేళ. నువ్వు అదే అందుకోవాలి, అదే అందుకోవాలంటే అందుకోలేక నేనే చెప్పానుగా చమత్కారంగా, సీలింగ్ ఫేనాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి తన్నో మృత్యు ప్రచోదయాతు అన్నట్టు అవుతుంది. ఎందుకు వస్తుంది దౌర్భాగ్యం అంటే వాళ్ళకి 4 నేర్పడం లేదు. అందుకని అలాగ బాగా చదువుకుంటే అందులోంచి మనకి ఏదైనా బయటకు వస్తే రాయగలుగుతాం. ఇందులో ఆయన బాగా చదివాడండి నాకు ఉదాహరణ ఏంటంటే మధ్య చరణాల్లో మరి ఆయన జోడించారు, కీరవాణి గారు జోడించారు ఎవరో కానీ కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి అని శంకరాచార్య శ్లోకంలో మాట. అమ్మవారిని ప్రార్థిస్తూ ఆయన చెడ్డ కుమారుడైనా లోకంలో ఉండొచ్చు కానీ చెడ్డ తల్లి ఉండదు కదమ్మా, అందుకని నేనేమన్నా చెడ్డ పనులు చేసినా నన్ను క్షమించాలమ్మా నువ్వని ప్రార్థిస్తూ చెప్పారు. దాన్ని ఈ పాటలో జోడించడం అనేది రచయిత, సంగీత దర్శకుడు, దర్శకుడు అందరి యొక్క గొప్పతనంగా నేను భావించి నమస్కారం చేస్తాను. ఇంకొక మాట ఆదిశేషుడు అన్నారు వారు. వేటూరు లాంటి వారినే కాదు పండితుల్ని ఆదిశేషుడని ఎందుకంటారు అంటే చాలామందికి అనుమానం, పాముతో పోల్చడం ఏంటి, పైగా పాములు లీడర్ ఆయన, 1000 తలలు ఉంటాయి. ఆదిశేషుడు అనడంలో ఉద్దేశం ఏమిటంటే పాముకి 2 నాలుకలు ఉంటాయి, ఆదిశేషుడికి 1000 తలలు ఉంటాయి. 1000 తలలున్న ఆదిశేషుడు 2000 నాలుకలతో మాట్లాడితే ఎలా ఉంటుందో వేటూరు వారు పాట రాస్తే అలా ఉంది అనేది ఆదిశేషుడితో పోల్చడంలో ఉద్దేశం. ఒక్క నాలికతోనే మాట్లాడిన ఆయన 1000 నాలుకలు కాదు 2000 నాలుకలు ఉన్నటువంటి ఆదిశేషుడు మాట్లాడితే ఎలా ఉంటుందో ఇలా ఉంది అనడానికి భాషాపరశేష భోగి మనుచరిత్రలో పెద్దనగారు చేసిన ప్రయోగం ఉంది. భాషలో ఎటువంటి వాడంటే అపరశేషభోగి అన్నాడు, అపర ఆదిశేషుడు అన్నాడు. అలాంటి ఆ ఆదిశేషుడు లాంటి పదాలన్నీ ఆయన ఉపయోగించి ఈ ధమని అనేది ముఖ్యంగా శాస్త్రీయమైన మాట. సైన్స్లో నేను విన్నప్పటి నుంచి అది ధమన అవునా కాదా, ధమని అనేది ఒక కవి, అందున సినిమా పాటలు రాసేటువంటి కవి రాస్తాడా అని నాకు అనుమానం వచ్చి చివరికి ఈయన దగ్గర అది స్పష్టం చేసుకుని ఈయన పాడారు కదా, అప్పుడు నేను బాగా చూసా, అప్పుడు ధమని అన్నా, ఓ ఇదే అనమాట. సైన్స్లో కేవలం తెలుగు మీడియం విద్యార్థులకు మాత్రమే తెలిసే పదం అది, పుపుస శిరలు ధమనులు అనే మాట. అలాంటివి చదువుకున్నవాడు కావాలి, సరిగ్గా అది రక్తాన్ని ప్రసారం చేసే విధంగా ఆ మాటలన్నీ వాడారు. అవన్నీ ధ్వనించే విధంగా చాలా చక్కగా పాడేవమ్మా. మీ అమ్మగారు ఆశీస్సులు, నాన్నగారు ఆశీస్సులు నీకు పుష్కలంగా ఉంటాయి తల్లి. ఆశీస్సులు.